Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు సహాయం చేసేదను. యెషయా గ్రంథం నలభై ఒకటి పదమూడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. ప్రియులారా, గమనించారా? దేవుడు చెప్తున్నటువంటి మాట, నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. మీరేమో నాకు ఎవరు సహాయం చేసేవారు లేరు అంటున్నారు కదా. అయితే దేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. దేవుడు చేసే సహాయం ఎలా ఉంటుందంటే, శ్రమలో నేను అతను తోడే ఉంటాను, అతను విడిపిస్తాను, గొప్ప చేస్తాను. దేవుడు చేసే సహాయం విడిపించి పక్కన పడేసిపోవడం అనమాట. మనల్ని గొప్పవారుగా చేస్తారు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా. మరి ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడావు, నీవు మాకు సహాయం చేస్తున్నావు. మేము చేస్తున్న పనిని, మా చేతి పనిని ప్రతిదాన్ని నువ్వు దీవించావు, ఆశీర్వదించావు, అనేక మందికి దీవెనకరంగా చేసావు. నీవు మాకు సహాయం చేస్తున్నందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.